నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆడది తలుచుకుంటే రాజ్యాలు నిలబడతాయి, రాజ్యాలు కూలిపోతాయి. ఆడదాని ఏడుపుకు కారణమైన వాడు ఎవరైనా సరే నేలమట్టం అయిపోతారు. ధర్మాన్ని రక్షించడంలో ఆడవాళ్లకు సాటి పోటీ ఎవరు లేరని మరొక్కసారి నిరూపించారు ఈ ఇద్దరు మహిళలు. మతోన్మాదులకు బుద్ధి చెప్పి ధర్మరక్షణలో తాము ఎంత బలమైన వాళ్ళమని చూపించారు. ఈ మహిళలు ఈరోజు భారతదేశంలో అనేక మందికి ఆదర్శంగా మారాల్సిన అవసరం ఉంది. అందుకే వారి గురించిన పూర్తి అప్డేట్స్తో ఈ వీడియో అందించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. బీహార్లోని జమాయి జిల్లాలో జూ పోలీస్ స్టేషన్ పరిధిలోని బలియాది గ్రామానికి చెందిన సోనాలిదేవి అనే మహిళ తన భర్తతో కలిసి మే 26న జమాయి పోలీస్ సూపరింటెండెంట్కి ఫిర్యాదు ఇచ్చారు. భర్త అన్నదమ్ములు కన్హయ్య, పంచుదాసులు మే 25న తనపై కర్రలు, రాడ్లతో దాడి చేసి చంపేస్తానని బెదిరించారని ఆరోపించింది. బాధితురాలు వారిద్దరూ తనను దయాన్ మంత్రగత్తె అని పిలిచారని కూడా ఆరోపించింది. బాధితురాలి ప్రకారం ఆమె మామ తర్నీదాస్, అత్త సురుతుదేవి, భావమర్ది కన్నయ్యదాస్ సహా ఆమె అత్తమామలు క్రైస్తవ మతంలోకి మారారని, నిరంతరం ఆమెను కూడా మారడానికి ఒత్తిడి తెస్తున్నారన్నారు. బాధితురాలు అత్తింటి కుటుంబ సభ్యులందరూ దాదాపు దశాబ్దం క్రితం క్రైస్తవ మతాన్ని స్వీకరించారు. అంటే దశాబ్దం 10 సంవత్సరాల క్రితం వీళ్ళు క్రైస్తవ మతాన్ని స్వీకరించారు. అంటే 10 సంవత్సరాల క్రితం వీళ్ళు హిందువులే. 10 సంవత్సరాల క్రితం వచ్చిన క్రైస్తవ మతాన్ని స్వీకరించి ఆ మతోన్మాదంతో ఇంటికి వచ్చిన కోడల్ని కూడా మతం మారమన్నారు. ఆమె మారడానికి ఒప్పుకోలేదు. ఆమె హిందువుగానే ఉంటానని చెప్పుకుంది. అంతేకాదు, వీళ్ళు క్రిస్టియన్స్గా 10 సంవత్సరాల క్రితమే మారినప్పటికీ బయటికి అందరికీ హిందువులుగా చెప్పుకుంటారు. ఎందుకో తెలుసా? రిజర్వేషన్ల కోసం. దాంతో సోనాలిదేవిని కూడా హిందువు నుండి క్రైస్తవానికి మారాలని, అప్పుడే పూర్వీకుల ఆస్తిలో చెల్లుబాటు అయ్యేలా వాటా రాసిస్తామని, లేకుంటే ఇవ్వమని బెదిరిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొంది. బాధితురాల్ని మంత్రగత్యాన్ని ముద్రవేసి ఆమె అత్తమామల కోరిక మేరకు స్థానిక ఓజు మంత్ర విద్యతో వ్యవహరించే వారికి ఉపయోగించే పదం ద్వారా ఆమె జుట్టును కత్తిరించి అవమానకరమైన కర్మకు గురి చేసినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి నేను చదువుతున్నప్పుడు గోవాలో కూడా గతంలో ఈ మత మార్పిడి ముఠ చాలా మంది ఆడవాళ్లను మంత్రగత్తెలు అంటూ చాలా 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 ఘోరంగా హత్య చేశారు. వీలైతే దానికి సంబంధించి కూడా త్వరలో మన ఛానల్లో వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తా. ఎవరైతే తమ మాట వినకుండా క్రైస్తవాన్ని స్వీకరించమంటారో, ఇంట్లో ఎదురు తిరుగుతారో వాళ్ళకు మంత్రగత్తెలు. ఎందుకంటే ఈ ట్రైబ్స్ ఇలాంటి ఏరియాస్లో ఏమవుతుంది అంటే కొంత భయం ఉంటుంది. మంత్రగత్తెలన్నా, లేకపోతే ఏదో తప్పుడు పనులు చేస్తానన్నా, చేతపళ్ళు చేస్తానన్నా, పూజలు చేస్తుందన్నా, అలాంటి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆమెను టార్గెట్ చేసి, ఆ టార్గెట్ చేసిన ఆమెను చిత్రహింసలకు గురి చేస్తూ, ఈ చిత్రహింసల కంటే మతం మారడమే బెటర్ అనుకోవాలి, లేదా చచ్చిపోవాలి, అలా చేస్తూ ఉంటారు. గోవాలో కూడా గతంలో ఇలాంటివి చాలా జరిగినాయి. దానికి సంబంధించి కూడా నేను మీకు అప్డేట్స్ అందించే ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ ఎంత అవమానం చేసినా ఆమె భయపడలేదు. 2 సార్లు స్థానిక పోలీసుల్ని ఆశ్రయించినా ఫలితం లేదు. తన అత్తమామల నిరంతర వేధింపుల కారణంగా 6 సంవత్సరాలుగా తన తల్లిదండ్రుల ఇంట్లో ఆశ్రయం పొందాల్సి వచ్చింది సోనాలి. తన అత్తమామల తన్ను హిందూ ఆచారాలు చేయకుండా, హిందూ దేవతలను పూజించకుండా నిషేధించారని, అవమానించారని ఆమె ఆరోపించింది. తాను హనుమాన్జీని పూజిస్తున్నందున ఇంట్లో దుష్ట శక్తులు నృత్యం చేస్తున్నాయని, అనారోగ్యానికి కారణమవుతున్నాయని కూడా అత్తింట్లో అంటున్నారని ఆమె చెప్పింది. వీళ్ళకి దిమాక్ లేదేమో, అంజన్న పేరు చెప్తే మొత్తం గడగడలాడిపోతారు రాక్షసులు. అంజన్నకు పూజ చేస్తే ఇంట్లో భయానక పరిస్థితి వస్తుందా? తెలివిలేని దద్దమ్మలు. ఒక్కసారి జై శ్రీరామ్ అలాగే ఆంజనేయ స్వామి దండకం చదవండి, అసలు ఎంత ధైర్యం వస్తుందో. తెలవని దద్దమ్మలు ఆంజనేయ స్వామిని పూజించడం తప్పని అడ్డుపడతారట. ఆంజనేయ స్వామిని నువ్వు పూజిస్తున్నావు కాబట్టి చీడపీడలన్నీ వచ్చి అనారోగ్యాలు వస్తున్నాయని మంత్రగత్తెగా ముద్ర వేస్తున్నారట. ఇంతకంటే దారుణం ఉంటుందా? తన భర్త కష్టపడి సంపాదించిన డబ్బును పూర్వీకుల ఇంటి మరమ్మతు పనులలో పెట్టుబడి పెట్టాడని, అయితే ఆమె అత్తమామలు అక్కడ నివసించడానికి అనుమతించలేదని ఆమె ఆరోపించారు. మే 26న సోనాలి తాజా ఫిర్యాదు తర్వాత ఈ విషయం అధికారులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. 2 సార్లు అయిపోయి మూడోసారి అయిన తర్వాత పెద్ద ఎత్తున ఈమెకు హిందూ సంఘాలు కూడా మద్దతు రావడంతో ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా తనను మంత్రగత్తెన్న హింస పెట్టిన 6 సంవత్సరాలుగా పుట్టింటికే పరిమితం చేసిన ఆస్తివనన్న చిత్రహింసలకు గురి చేసిన హిందూగానే పుట్టాను, హిందూగానే మరణిస్తాను, ధర్మాన్ని వీడే ప్రసక్తే లేదు అని సోనాలి చెప్తే, మధ్యప్రదేశ్ జుబావా జిల్లాలోని బిచోలి గ్రామానికి చెందిన సంగీతకు ఏప్రిల్ 17, 2025న ఆశీష్తో గిరిజన సాంప్రదాయ ప్రకారం వివాహమైంది. ఎన్నో కలలతో అత్తింట్లో అడుగుపెట్టింది. అక్కడ చూస్తే దేవీ దేవతల విగ్రహాలకు బదులు శిలువ ఉంది. షాక్కి గురైంది. తన ఎట్టి పరిస్థితిలో క్రైస్తవాన్ని ఆచరించనని చెప్పింది. 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న తన సొంత ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను క్రైస్తవాన్ని స్వీకరించను, మతం దాచి నన్ను పెళ్లి చేసుకుంటారా అని ఆశీష్ తండ్రిపై కేసు నమోదు చేసింది. దీంతో ఎఫ్ఐఆర్ అయింది. వీరందరినీ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చి సంగీత పోరాటం నచ్చి బిల్ గిరిజన పంచాయతీ ఏర్పాటు చేసిండ్రు. పంచాయతీ ఏర్పాటు చేస్తే ఆ పంచాయతీలో కూడా ఆమె చాలా క్లియర్గా చెప్పింది, నేను హిందూ ధర్మంలోనే ఉంటాను, నేను హిందూగా పుట్టాను, ఎందుకు మతం మారాలి, మతం మారి గిరిజనులు అని చెప్పుకుంటోంది వాళ్ళు, అయితే హిందూ ధర్మంలోనైనా ఉండమనండి, లేకపోతే గిరిజన సాంప్రదాయాన్ని వదిలిపెట్టి గిరిజనులకు వస్తున్న కావాల్సిన ప్రతిఫలాల్ని వదిలిపెట్టి క్రైస్తవంలోకి అయినా పొమ్మనండి, నాకు వాళ్ళ అవసరం లేదు అని తెగించి చెప్పింది. ఆమె ధైర్యానికి తలొగ్గి ఆశీష్ కుటుంబం 20 ఏళ్లుగా అనుసరిస్తున్న క్రైస్తవ మతాన్ని వదిలి సనాతన ధర్మంలోకి వచ్చారు. ప్రలోభాలకు లొంగి తాము క్రైస్తవ మతంలో చేరామని, ఇప్పుడు సొంత ధర్మాన్ని ఆచరిస్తుండడం సంతోషంగా ఉందని ఆ కుటుంబం వెల్లడించింది. ఇలా బలవంతంగా తమ మతంలోకి మారాలంటూ కుటుంబ సభ్యుల మధ్య వివాదాలతో కూడిన కేసులు చాలానే ఉన్నాయి. మన సమాజంలో చాలా మంది పైకి హిందువులుగా ఉంటూనే లోపల క్రైస్తవ మతాన్ని ఆచరిస్తున్నారు. ఇప్పుడు పైన చెప్పిన 2 కేసులు కూడా ఇటీవల జరిగినవి. అయితే ఈ 2 కేసుల్లోనూ మహిళలు తన ధర్మాన్ని వదలబోమని, క్రైస్తవాన్ని స్వీకరించేది లేదని చూపిన ధైర్యం, తెగువ అందరికీ ఆదర్శం కావాలి. మతం దాచి వివాహం చేసుకుంటున్న వారికి సంగీతా బిల్ పోరాటం ఒక గుణపాఠం కావాలి. ఇలాంటి మోసాలను ఎదుర్కొంటున్న వారికి ఈ గిరిజన యువతి ఆదర్శంగా నిలవాలి. ఏదేమైనా స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న ఈ మహిళలకు తల ఉంచి నమస్కారాలు. మరి మీరు కూడా తెలియజేయండి, వీళ్ళ స్ఫూర్తి, వీళ్ళ పోరాట పటిమ ప్రతి ఒక్కరిలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఎలా అంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ద్వారా మరి కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.